ఫిబ్రవరి 12వ తేదీని దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతున్నది. ఈ సమ్మె కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్స్ని వ్యతిరేకిస్తూ ఈ సమ్మె చేస్తూ ఉన్నాం. కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఇప్పటికే ఒక అవగాహనతో ఉన్నాం. కేంద్ర కార్మిక సంఘాలతో పాటు రాష్ట్రాల్లో ఉన్న ఫెడరేషన్లు, అఖిల భారత స్థాయి ఫెడరేషన్లు అందరూ కలిపే ఈ సమ్మెను నిర్వహిస్తున్నాం. కేంద్ర కార్మిక సంఘాలు కానిటువంటి స్వతంత్ర సంఘాలు, అలాగే స్థానికంగా ఉండేటువంటి సంఘాలు, ఇలాంటి వాళ్ళని కూడా కలిసి రావాలని కోరుతున్నాం. ఏ సంఘంలోనూ లేనటువంటి కార్మికులు కూడా కలిసి రావాలని కోరుతున్నాం. ఈ సమ్మెకి అన్ని రకాలటువంటి తరగతుల ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నాం. వ్యాపార సంస్థలు, పారిశ్రామిక సంస్థలు మీరు అందరూ కూడా దీని ప్రాధాన్యతను గుర్తించాలని, గుర్తించి మీరు కూడా అనేటువంటి సహకరించాలని చెప్పి కోరుతున్నాం. ఆ రోజు ఈ జిల్లాలో, జిల్లా కేంద్రంలో ప్రదర్శన సభ జరుగుతుంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం 21 మండలాల్లోనూ కూడా ప్రదర్శనలు, సభలు కూడా జరుగుతాయి. పోలీసు వారికి, మీడియాకి కూడా ఇవన్నీ తెలియజేస్తాం. అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలని అమలు చేస్తూ ముందుకు పోతూ ఉంది. ఈ విధానాల్ని కేంద్ర కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా SKM తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇప్పుడు ఈ ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. ముఖ్యంగా 4 లేబర్ కోడ్లు పెట్టుబడిదారులకు ఉపయోగపడే విధంగా, కార్పొరేట్లకు ఉపయోగపడే విధంగా, కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చే విధంగా తీసుకొచ్చారు. వాటిని తక్షణం రద్దు చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఉపాధి హామీ పథకం పేరు మార్చడం, అందులో పథకం ఉద్దేశాలు మార్చడం, అందులో నిధులు రాష్ట్రాలకి వదిలిపెట్టడం, కేంద్రం తన బాధ్యతల నుంచి తప్పుకోవడానికి చూడడం, దీన్ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ గతంలో ఉన్న మాదిరిగానే దాన్ని కొనసాగించాలి, పేరుని మార్చకూడదు, అదేవిధంగా పని దినాలు పెంచాలి, వేతనం పెంచాలి అనే డిమాండ్తో కూడా ఈ సమ్మె సాగుతూ ఉంది. అంతేకాకుండా మొత్తం ఆటో, మోటార్, హమాలీ రంగాలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆశా, మిడ్ డే మీల్, అదేవిధంగా అంగన్వాడీ లాంటి స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ప్రతి ఉద్యోగికి, ప్రతి కార్మికుడికి నెలకి 30,000 రూపాయల జీతం ఉండాలని చెప్పేసి, ప్రైవేటీకరణ నిలిపివేయాలని చెప్పేసి, ముఖ్యంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ తక్షణం ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె సాగుతుంది. ఈ సమ్మెలో దేశభక్తియుత శక్తులందరూ కూడా పాల్గొవాలి. దేశాన్ని అభిమానించేవాళ్ళు, ప్రజల్ని అభిమానించేవాళ్ళు ఈ సమ్మెను పాల్గొని విజయవంతం చేసి మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక ఫ్యాసిస్ట్ విధానాలను త్రిప్పుకొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము దేశ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12వ తేదీన సార్వత్రిక సమ్మె జరగనుంది. ఈ సమ్మెలో కార్మికులు, ఉద్యోగులు, రైతులు, వ్యవసాయ కార్మికులు సమ్మె చేయబోతున్నారు. ఈ సమ్మెకు భారతీయ సంయుక్త కిసాన్ మోర్చా సంఘీభావంతో ఈ సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మె ఎందుకు జరుగుతుందంటే ప్రధానంగా దేశవ్యాప్తంగా కార్పొరేట్ కణాలకు అనుకూలంగా, బడా పారిశ్రామిక వేత్తలకు అనుకూలంగా ఉండేందుకే కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ని తీసుకురావడం జరిగింది ఈ మోడీ పాలన. ఈ మోడీ పాలన కార్మిక వ్యతిరేక విధానాలకు 4 లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలి, 44 కార్మిక చట్టాన్ని అమలు చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఇక ప్రధానంగా కనీస వేతనాలు అమలు చేయడం లేదు, ఉద్యోగ భద్రత కల్పించడం లేదు, సమాన పనికి సమాన వేతనాలు ఎక్కడా కూడా అమలు చేయడం లేదు. అలాగే ఇవాళ పని గంటలు 8 గంటల పనిదినాల వెనక ఎన్నో పోరాట ప్రాణాల త్యాగాలు ఉన్నాయి. అలాంటి త్యాగాలను ఇవాళ నీరుగార్చే విధంగా పని గంటలు పెంచే అవసరం కనబడతా ఉంది. పని 8 గంటల పని దినాలే కొనసాగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందుకే ఫిబ్రవరి 12వ తేదీన జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు కార్మికులు, ఉద్యోగులు, వ్యవసాయ కార్మికులు, రైతులు తరలి రావాలని కేంద్ర కార్మిక సంఘాలుగా జిల్లా ఏఐటీసీగా పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.
కేంద్రంలోని నరేంద్ర మోడీ, అమిత్ షా నాయకత్వంలోని బీజేపీ పార్టీ ఈ 11 ఏళ్లలో కూడా ఈ దేశాన్ని మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు, ఆదాని అంబానీలకు కట్టబెట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే 4 లేబర్ కోడ్లను కూడా తీసుకొచ్చి కార్మికులందరినీ కట్టుబానిసలుగా చేయడానికి దాన్ని బలవంతంగా రాష్ట్రాల మీద కూడా రుద్ది రాష్ట్రాలు దీన్ని అమలు చేయాలనేటువంటి దాంతో రాష్ట్రాల మీద కూడా ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మరి చాప కింద నీరులాగా ఈ యొక్క లేబర్ కోడ్లు అనేవి మరి అమలు చేసే విధంగా మరి యాజమాన్యాలు కానీ కాంట్రాక్టర్లు కానీ దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవి ప్రధానంగా ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, అలాగే రైతులు పండించిన పంట గిట్టుబాటు ధరల చట్టం చేయాలనేటువంటి డిమాండు, అలాగే కార్మిక సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలనేటువంటి దాంతో, అలాగే ఉపాధి హామీ పథకం నిర్వీర్యం చేసే పద్ధతుల్లో దాని పేరు మార్పుతో ఆ చట్టాన్ని తీసేసే కుట్రలు చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. ఈ దేశవ్యాప్త సమ్మెను ఈ జిల్లాలో కూడా మరి జయప్రదం చేయాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర కార్మిక సంఘాల నాయకత్వంలో మరి కార్యక్రమం జరగబోతోంది. ఈరోజు సమావేశం జరిగింది. సమావేశానికి మా ఏఎఫ్టియు అలాగే ఏపీఆర్సిఎస్ మహిళా సంఘాలకు కూడా మా ప్రజా సంఘాల తరఫున కూడా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయడంలో శక్తివంచన లేకుండా మేము కృషి చేస్తాం. అలాగే ప్రజలందరూ కూడా, కార్మికులు, కర్షకులు, అలాగే వ్యాపారస్తులు అందరూ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ రంగం అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా దీనికి సంఘీభావం ప్రకటించి దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నా పేరు వల్లూరు రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు.